ఎక్స్పెక్ట్ చేశా. ఆ రోజు షిప్ యార్డ్ లో బాంబు పేలినప్పుడే ఇది లేడీ కాదు బాంబుల జాడి అని.
ఆ టైగర్ దాదా గారిని ఇంకా ఇక్కడికి షిఫ్ట్ చేయలేదా?
అతను మీ అన్న ఎప్పుడు లిఫ్ట్ చేశాడు బాస్.
What?
అవును బాస్, ఫోన్ చేస్తే చెప్పాడు మీ బ్రదర్ వాడిని రిలీజ్ చేశాడని.
ఎవరు పర్మిషన్ తీసుకుని రిలీజ్ చేశాడు?
తెలియదు.
ఇప్పుడు ఎక్కడున్నాడు ఆ ఇన్స్పెక్టర్?
నాన్న, చెల్లాయికి బెయిల్ ట్రై చేస్తున్నాను. షూరిటీ సంతకం కావాలట, సంతకం పెట్టండి. బాధపడకు నాన్న, చెల్లాయి తప్పక విడుదలవుతుంది.
ఆగు! ఆ టైగర్ దాదాని ఎందుకు వదిలేశావు? నిన్నే ఆ దాదాగాన్ని ఎందుకు వదిలేశావని అడుగుతున్నాను.
నాన్నగారు వదిలేయమన్నారు, వదిలేశాను.
ఒరే గోపి, ఏమిటండి వాడైతే?
నువ్వే కదా నాన్న వాడిని వదిలేయమని ఆర్డర్స్ పాస్ చేసింది.
ఒరే, అబద్ధం ఆడావంటే నాలుగు చీరేస్తాను. ఆ దాదాని వదిలిపెట్టమని నేను చెప్పానట్రా? రామరాజు, వీడు అబద్ధం చెబుతున్నాడు. ఆ టెర్రరిస్ట్ వదిలిపెట్టమని నేను ఎప్పుడూ అనలేదు.
నాన్న, మీకు మతిపోయిందా? తమ్ముడు, ఆ రోజు జిల్లా మేజిస్ట్రేట్ పవర్స్ ఉపయోగించి బావను వదిలేయమన్నట్టే ఈ రోజు టైగర్ని వదిలేయమన్నారు. ఇదిగో చూడు, ఆయన పాస్ చేసిన ఆర్డర్.
ఇది ఇప్పుడు పెట్టిన సంతకం. అది చెల్లాయి బెయిల్ కోసం అంటే పెట్టాను.
ఇది బెయిల్ పేపర్ కాదు, ఆ టైగర్ని వదిలేయమని మీరు వేసిన ఆర్డర్.
లేదు, వీడు నన్ను మోసం చేశాడు. ఆ టెర్రరిస్టులతో చేతులు కలిపి కన్న తండ్రికి ద్రోహం చేస్తున్నాడు వీడు.
నాన్న, నా మీద కోపం ఉంటే కొట్టండి, తిట్టండి, అంతేగాని నన్ను నేరస్తుడిని చేయకండి.
మీ అధికారాన్ని దుర్వినియోగం చేసి దేశానికి హాని చేసే ఒక టెర్రరిస్ట్ ని విడుదల చేసినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను. Inspector, take him into custody.
ఏమండి, ఏమిటిది? బాబు, తోడబుట్టిన దాన్ని టాడా కింద అరెస్ట్ చేశావు. ఇంటి అల్లుణ్ణి కటకటాల్లోకి తోసేశారు. ఇప్పుడు కన్న తండ్రి కూడా బేడీలు వేసి ఈ ఇంటి పరువుని బజారు పాలు చేయకండి అయ్యా.
ఈ ఇంట్లో ఎప్పుడు స్వరూప పెళ్లిని అంగీకరించారో అప్పుడే ఈ ఇంటి పరువు బజారు పాలైంది వదిన.
మావయ్య, మావయ్య, మావయ్య.
ఎందుకమ్మా నువ్వేడుస్తావు? కన్న కొడుకులు ఎంత ప్రయోజకులైనందుకు నేను ఏడవాలి.
2 డేస్ అయిపోయినది. ఏటైపోనాడు ఏటో నా లవరు. తిందామంటే పుట్టినేదు, తాగుదామంటే వాటర్ లేదు, పోనీ బయటికి వెళ్ళి తెచ్చుకుందామంటే నువ్వు చెక్కేస్తావేమో డౌటింగ్.
ఇదిగో తలుపులమ్మా, నువ్వు నా చెల్లెల్లాంటి దానివి, నన్ను వదిలేయ్. కావాలంటే స్వరూప్ అమాయకురాలని కోర్టులో చెప్పేస్తాను.
ఓరి దొంగ నా మట్ట గిడిసా, నీ బండారం బయటెట్టకుండా నిన్ను నమ్మి నేను ఒగ్గేనాకి నా నేరు నత్తగొలను అనుకున్నావేటి? అదిగో నా లవరు వచ్చేసినట్టున్నాడు, ఇక నీకు అత్తరే. వచ్చాడు నా రాజు ఈ రోజు, రాని వచ్చాడు నెలరాజు.
రండి గురు, సమయానికి వచ్చారు. త్వరగా ఈ కట్లు విప్పేయండి, లేకపోతే రామరాజు వచ్చేస్తాడు.
ఏయ్ చూడు, మేం వచ్చింది నిన్ను విడిపించడానికి కాదు, లేపేయటానికి, దీన్ని రేప్ చేయటానికి.
రేయ్, అది చీకట్లో పారిపోకుండా చూడండి. రే మంగా, అగిపెడిది. అరే ఏరు వీళ్ళు?
అటు పోయి ఉంటుంది, పదండి.
రేయ్, అది విగ్రహం కాదు, మనిషి. వాడు బతుకుంటే మనకి డేంజర్. లేపేయండి.
అయ్యో, ఆసుపత్రికి వెళ్దాం పద.
వద్దు వద్దు వద్దు, నన్ను చంపొద్దు, చంపొద్దు.
అక్క, రవీంద్రకి ఏదన్నా అయితే స్వరూప నిర్దోషం చెప్పేవాళ్ళే ఉండరు. ఎట్టగన్నా బతికించక్క.
తప్పకుండా, నువ్వు వెళ్ళి రామరాజును రమ్మని చెప్పు. డాక్టర్, అర్జెంటుగా మరో ఓ పాజిటివ్ బ్లడ్ బ్యాగ్ ఇవ్వండి. ఓకే.
రవీంద్రకి ఎలా ఉంది వదినా?
ప్రాణభయం లేదు.
అమ్మయ్యా, మంచి వార్త చెప్పావు.
డాక్టర్ డాక్టర్, ఆ రవీంద్రకి ఏదో అయినట్టుంది, కొట్టుకుంటున్నాడు.
What? Ravindra, Ravindra!
What happened? ఏమైంది?
ఏమో సార్, ఇప్పటి వరకు నార్మల్ కండిషన్లోనే ఉన్నాడు, సడన్ గా ఇలా.
ఏమిటిది? ఇతను బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్ కదా, ఓ నెగిటివ్ ఎలా ఎక్కించారు? నేను మీకు ఇచ్చింది ఓ పాజిటివ్ కదూ?
అవును సార్.
మరి ఇది ఎలా వచ్చింది?
అదే నాకు అర్థం కావడం లేదు సార్.
ఎక్కడా ఎక్కడా నా కొడుకు? ఎక్కడా దత్తపుత్రుడు? ఏమైంది నా బాబుకి?
చనిపోయాడు సార్.
బాబు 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 బాబు,
మీరు మరీ ఓవర్గా కొట్టేసుకోకండి, మీ గుండె అసలే వీకు.
నా బాబు చచ్చిపోలేదు, కావాలని ఎవరో చంపేశారు. చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి.
ఒక గ్రూప్ బ్లడ్ ఎక్కించబోయి మరో గ్రూప్ బ్లడ్ ఎక్కించారు ఈవిడ, దాంతో చనిపోయాడు.
ఏమ్మా, నా కొడుకు ఏం పాపం చేశాడని వాడి ప్రాణాలు తీశావు? మీకేం అన్యాయం చేశాడని వాడి బలి తీసుకున్నావు? మీకు ఇష్టం లేకుండా మీ ఆడపడుచుని పెళ్లి చేసుకున్నాడనేగా.
మిస్టర్ మునేశ్వరరావు, నిజానిజాలు తెలియకుండా నిందవేయకు.
ఏంటయ్యా నిజాలు? ఆ రోజు నీ చెల్లెలు ఆ సీనుగాని నమ్మించి వెంటేసి తీసుకెళ్లి బాంబు పెట్టి చంపేయడం నిజం కదా? ఈ రోజు నీ వదిన గారు నా కొడుకైన పాపానికి అని రక్తం మార్చి చంపడం నిజం కదా?
నార్మల్, దేవత లాంటి మా వదిన ఇంకొక మాట అన్నావంటే నిన్ను.
ఆ దేవతనయ్యా, మామూలు దేవత కాదు, మృత్యు దేవత. మీది చట్టానికి కట్టుబడే కుటుంబం కాదు, చట్టాన్ని పొట్టన పెట్టుకునే కుటుంబం.
Stop it! మా కుటుంబాన్ని వేలెత్తి చూపావంటే నేను.
చంపేస్తావా? చంపేవయ్యా? సిట్ ఆఫీసర్వి, పైగా పోలీస్ ఆఫీసర్ తమ్ముడివి, కలెక్టర్ గారు అబ్బాయివి. బాబా, పవర్స్ అన్ని మీ చేతిలో ఉన్నాయి. చంపేవయ్యా, చంపేయి.
Don't talk rubbish. మా డ్యూటీలంటే మాకు తెలుసు.
ఏంటయ్యా మీకు తెలిసింది? మీ తమ్ముడు రౌడీలాగా మాజీ ముఖ్యమంత్రి చూడకుండా నా కాళ్ళు పట్టుకుంటే చూస్తూ ఊరుకున్నావు. ఏ నీ తమ్ముడనా? ప్రాణాలు పోయాల్సిన డాక్టరు ప్రాణాలు తీసేస్తే చూస్తూ ఊరుకున్నావు. ఏ నీ పిల్లవనా? కాకి గుడ్డలు వేసుకుని చట్టం న్యాయం అంటూ కాకిలా అరవడం కాదయ్యా. నీలో నీతి నిజాయితీ ఉంటే నీ పిల్లలు అరెస్ట్ చేయి.
అన్నయ్య, ఏమిటిది?
నా డ్యూటీ.
పూజించినా పూజించకపోయినా ఆవు పాలిస్తుంది, పూజించినా పూజించకపోయినా పాము కాటేస్తుంది.
ఈ దేశం మా పాము గారి చేతుల్లో ఉంది, ఆ దేశంలో మీరున్నారు. తమకు గుర్తు చేస్తున్నా.